జై సీతారామచంద్రమూర్తులకు జై. కళ్యాణం చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. కళ్యాణం చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాసికమును నుదుటున కట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణం చూద్దామురారండి. సంపంగి నూనె కురులను దువ్వి సొంపుగా కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చంపంగి వాకే చొక్కన పెట్టి చంపంగి వాకి చొక్కన పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూద్దామురారండి. జానకి దోసిట క్రెంపుల ప్రోవై క్రెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆని ముత్యముల తలంబ్రాలుగా ఆని ముత్యముల తలంబ్రాలుగా తిరువుల మెరిసిన సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. చూచువారులకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట సురవన పురులను చూడవచ్చురట. కళ్యాణం చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. దుర్జన కోటిని దర్పణమంచగా సజ్జన కోటిని సంరక్షింపగా దారుణ శాంతిని స్థాపన చేయగా దారుణ శాంతిని స్థాపన చేయగ నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణం చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. దశరథ రాజు సుతుడై వెలసి కౌశికయాగం రక్షణ చేసి, దశరథ రాజు సుతుడై వెలసి కౌశికయాగం రక్షణ చేసి, జనకుని సభలో హరివిలు విరిచి, జనకుని సభలో హరివిలు విరిచి జానకి మనసు గెలిచిన రాముని కళ్యాణం చూద్దామురారండి. కళ్యాణం చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. ఆనందమానందమాయనే మన సీతారామ కళ్యాణమాయనే, ఆనందమానందమాయనే మన సీతారామ కళ్యాణమాయనే, ఆనందమానందమాయనే మన సీతారామ కళ్యాణమాయనే. జై జై కృష్ణ మోహన్.